టోకన్లు ఉన్నాయా నా నాకు అర్థమైంది.
ఆ పనికి లేదు మేడం.
మళ్ళీ రేపు మళ్ళీ కొత్త
లేదు మేడం, ఇంకో రేపు పొద్దుగాల కొత్త విషయం ఏమవుతుంది మేడం అంటే, కొత్త వాళ్ళు ఊళ్ళో ఉన్న వాళ్ళు మళ్ళీ వస్తారు ఇస్తున్నారండి.
కొత్త కస్టమర్ వచ్చినట్టు టోకెన్ ఇవ్వాల్సి వస్తుంది.
వాళ్ళు వచ్చి రేపు పొద్దుగాల ఫస్ట్ అవసరం పడుతుంది. ఈ టోకెన్ నెంబర్ ఇంటికి ఖతం అయిపోతుంది మేడం.
రేపు మళ్ళీ కొత్త టోకన్.
అందుకనే మార్గదర్శకం లేదు మేడం, కరెక్ట్ లేదు.
నేనేమంటున్నా, మళ్ళీ రేపు వచ్చిన
దుట్టి వాళ్ళని ఎలగొట్టడానికి టోకెన్
సీరియల్ నెంబర్ ఏమైనా పెడతాను.
రేపు వచ్చిన రైతు కూడా మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. టోకెన్ ఇవ్వాలి, స్టార్ట్ చేయాలి.
మీరే సరిపోతుంది అన్న ఫస్ట్.
రేపు కొత్త పోతారు సార్ మళ్ళా.
కొత్తగా వచ్చిన వాళ్ళని ఏం చేస్తారు రేపు? మళ్ళీ రేపు కొత్తగా వస్తారు, వాళ్ళని లైన్
ఈ నెంబర్నే కంటిన్యూ చేస్తాం సార్. అంటే
ఈ నెంబర్ ఇంతే ఉంటుంది మేడం.
ఇవాళ ఇచ్చిన 450 నెంబర్లు ఉంటాయి. రేపు మళ్ళీ వీళ్ళే వస్తారు.
వీళ్ళు వస్తారు. మళ్ళీ నెక్స్ట్ మనం ఇప్పుడు 537 అయింది.
4000 బస్తాలు కావాలట డిమాండ్ ప్రకారం. మీకు మంచిగా పెట్టండి ముఖ్యమంత్రి పోలీసు ఉద్యోగాలు విడిచిపెట్టి మొత్తం మీరే చూసుకుంటారు. యూరియా కూడా మీరే పంచాలా?
Agriculture officer.
మీ అగ్రికల్చర్ ఆఫీసర్
వరదలు
లావణ్య అని.
నమస్తే, ఏమన్నా ఏం చేస్తారు కోమటివెల్లిలో?
రాజు సార్.
అమ్మ, నేనేమంటున్నా, మార్నింగ్ 6 గంటల నుండి ఇక్కడ జనాలు కూర్చున్నారు. మీరు ఎందుకు ఫీల్డ్లోకి వెళ్ళి ఇక్కడ నుండి కన్విన్స్ చేయాలి కదా?
చారి గారు.
మీరు ఎందుకు పోయినారు ఫీల్డ్లోకి? హలో, ఒక బండి వస్తే ఎట్లా సరిపోతుంది? ఇప్పుడు అదే చెప్తున్నాను. ఎంత కావాలి మీకు? డిమాండ్ ఎంత ఉందమ్మా? డిమాండ్ ఎంత ఉందమ్మా? అమ్మా హలో,
రైతులంతా అయిపోయినాక.
నేను స్పీకర్ ఆన్ చేస్తాను అయితే ఒక నిమిషం ఆన్ చేస్తాను. ఒక లోడ్ పంపిస్తారైతే ఒక నిమిషం వినండి. చెప్పండి కలెక్టర్ గారు.
యా, మనకు అంటే ఈ రోజు కూడా 220 మెట్రిక్ టన్స్ రేకు ఒకటి మాకు ఇందాకనే వచ్చింది మ్యామ్. దాంట్లోకి వెళ్ళి వీళ్ళకు అంటే కొంచెం కందుకూరు ఎక్కువ పెట్టమంటాను. అంటే మాకు వచ్చినట్టుగా వీళ్ళకి అంటే ఇక్కడ కూడా ఎక్కడ స్పెషల్ ప్రాంతానికి పంపిస్తున్నాము. కందుకూరుకి ఈరోజు కొంచెం ఎక్కువ పెట్టిస్తానండి.
ఇప్పుడు మార్నింగ్ 6 o'clock వచ్చారట వీళ్ళు. 6 నుండి ఇక్కడ ఉన్నారు, టోకెన్స్ ఇచ్చున్నారు, అట్లా నిల్చొని ఉన్నారు, లేడీస్ ఉన్నారు చాలా మంది. ఎక్కడ నుండి అన్నా ఇక్కడ అడ్జస్ట్ చేయండి, కొంచెం పంపించండి,
చేయిస్తాను తప్పకుండా. ఒక లారీ అయితే రెండు పంపిస్తాను.
పంపించండి. Thank you.
450 బ్యాగులు ఒక లోడు.
మేడం ఇప్పుడు మహేష్ 450 రూపాయలు సంచిస్తున్నారు బ్లాక్ లా. ఈడ రెండు శాతాలు కూడా 400 లెక్క పట్టి అనుకుంటే
పోలీసులు టోకెన్ ఇస్తారు, మరి పోలీసులు టోకెన్లు ఇచ్చినట్టు యూరియా కూడా తెచ్చి
చేయకుండా మేడం టోకన్
లైన్లో ఆగండి మీరు. పోలీసులు టోకెన్ తీసుకున్నారు, పోలీస్ స్టేషన్లో ధర్నా చేద్దాం, చూసుకోండి. రేపు రాకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చున్నాం. పోలీసు వాళ్ళు టోకెన్ తీసుకొని యూరియా రాకపోతే ఎవరిని అడగాలి మనం? ఎవరిని అడగాలి? పోలీసు వాళ్ళని అడుగుదాం, భయపడకండి.
ఎందుకు భయపడేది ఏం లేదు మేడం, భయపడేది లేదు.
రానే
ఇప్పుడా? నిన్న తెచ్చిన మేడం నేను, ఇప్పుడు కాదు, నిన్న తీసుకొచ్చిన బ్లాక్ లా.
మరి బ్లాక్ ఎట్లా వస్తుంది?
అదే మేడం, మొన్న ఏం జరిగింది తెలుసా? ఇండెల్కి ఒకటి, నేత్నూరుకి ఒకటి, కందుకూరు గేట్ ఒకటి అన్నారు. కందుకూరు గేట్ ఒకటే వచ్చింది, రెండు లారీలు గైబ్. అవి ఎట్లా అమ్మితే అట్లా అమ్మేస్తారు. ఇక మేమేమో ఇదే పని ఆ సిటీ తీసుకుపోయి కర్రలకు పెడితే పచ్చగా మా పంటలు కానీ మేము బతాం అంతే. ఇక
ఒకవేళ పంపించకపోతే రేపు పొద్దున కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడదాం, సరేనా? నేను వస్తా, మళ్ళీ రేపు వస్తా. నేను రేపు ఇక్కడికే వస్తాను. రాని వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడికే వస్తే ఇక్కడే మాట్లాడదాము. ఇప్పుడు ఒకటి పంపిస్తారంటే వేరే దగ్గరికి వెళ్ళి పంపిస్తే తీసుకోండి. 100 మందికి ఇచ్చింది, మిగతా 500-600 మంది మిగిలినారు. మళ్ళీ రేపు యాజ్ it is tokens continue అవుతాయా? మళ్ళీ కొత్త టోకన్స్ ఇస్తారు.
అది క్లారిటీ లేదు మేడం, అది క్లారిటీ లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ మారుమూల చూసినా రైతులు యూరియా కోసం కడుపు కాల్చుకొని ఉదయం నుండి సాయంత్రం దాకా ఒక బస్తా యూరియా కోసం ఈరోజు ప్రతి రైతు వేదిక దగ్గర లేకపోతే సహకార సంఘం దగ్గర ఈరోజు అందరు కూడా కూర్చొని ఉన్న సందర్భం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వర్షం చినుకులు పడితే చాలు రైతు బంద్ వేయాలంటుండే, వర్షం చినుకులు స్టార్ట్ అయితే చాలు యూరియా రెడీగా పెట్టుకోండి అని చెప్తుండే. వర్షం ఎండాకాలంలోనే ఒక 2 నెలల ముందు సీజన్ రాకముందే మాకంతా కూడా ప్రిపేర్ చేస్తుండే, ఎరువులు తెచ్చి పెట్టుకోండి, మీకు ఎంత పడుతుంది డిమాండ్ చూసుకోండి, ఎన్ని ఎకరాల వరి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల మక్క వేస్తున్నారు, ఇదంతా లెక్క చూసుకోండి, ప్రతి రైతు వేదిక దగ్గర ఎన్ని ఎకరాలు ఉందనేది చూసుకొని లెక్క చూసుకొని రెడీగా పెట్టుకోండి ఎరువు అని చెప్తుండే మాకు యూరియా అంతా. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక స్ట్రాటజీ, కనీసం గతంలో ఉన్న రైతు వేదిక దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్సే ఉన్నారు, వాళ్ళ దగ్గర కరెక్ట్ గా డాటా ఉంది.
ప్రతి రైతు వేదిక దగ్గర ఉన్న రైతు అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళ దగ్గర డాటా ఉంది. ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఉదాహరణకు కందుకూరు తీసుకుంటే ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఎన్ని ఎకరాల మేజ్ అంటే మొక్కజొన్న వేస్తారు అనేది క్లియర్ గా ఉంది వాళ్ళ దగ్గర. ఆ డాటా తీసుకుంటే ఎన్ని సంచుల యూరియా కావాలనేది తెలుస్తుంది. ఇప్పుడు ఒక కందుకూరు మండలి తీసుకుంటే 4000 బస్తాలు కావాలట, బట్ వచ్చింది ఎంత? 400 బస్తాలు. ఏమైపోతారు రైతులు? టైం ఎరువు లేకపోతే పంట కూడా రాదు. ఇంకా వాళ్ళు చెప్పేది అదే, లేడీస్ అంతా కూడా 4-5 రోజులు డిలే అయితే ఇంకా మాకు పంట కూడా రాదు, తర్వాత మీరు 100 బస్తాలు ఇచ్చినా మాకు వేస్ట్ అంటున్నారు. అది ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా ఎక్కువ ఉంటే కనీసం పంపించండి అని మా సోదరుడు చెప్తున్నాడు. నిన్నగాక మొన్న నేను ప్రైవేట్ షాప్ లో పోయి కొన్నాను,
450 మేడం.
450 రూపాయలు పెట్టి ప్రైవేట్ షాప్ లో పోయి కొనుక్కొచ్చుకున్నాను. మరి ఇక్కడ దొరకనప్పుడు వాళ్ళకైతే దొరుకుతుంది, బ్లాక్ రేట్లు అమ్ముతున్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళు కానీ ఒక గేమ్ ఆడుతున్నారు. మోడీ ప్రభుత్వం బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, మేము పంపించినాం అంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు, మాకు రాలేదు అంటున్నారు. మరి వాళ్ళ అబద్ధమా మీరు అబద్ధమా? మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకొని రైతులకు ఎందుకు నష్టం చేస్తున్నారు? పంపించినాం కానీ ఎక్కడ పోయిందో మాకు తెలియదని కిషన్ రెడ్డి అంటున్నారు. మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మరి పంపించినప్పుడు ఎక్కడ పోయింది? బ్లాక్ లో పంపిస్తున్నారా, బ్లాక్ ఇస్తున్నారా? అది కూడా లేదు. ఎక్కడో ఒక దగ్గర షాద్ నగర్ దాకా పోయి కొనుక్కొచ్చుకుంటారు బ్లాక్ లో పోయి. అంటే బ్లాక్లకు ఇచ్చేసి, బ్లాక్లు అమ్ముకోవడానికి ఇచ్చేసి రైతులను ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి, వానదేవుడు వాన వాడేటట్టు చూస్తున్నాడు, కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం లేదు, మేము రాష్ట్ర ప్రభుత్వం 100% ఇస్తున్నామని రైతులు
మరి గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? కేసీఆర్ ప్రభుత్వం ఉందా కేంద్రంలో? గతంలో ప్లానింగ్ లేదు వీళ్లకు, ప్లానింగ్ లేక ఈ సమస్య వచ్చింది. గతంలో కేసీఆర్ అనుకూలమైన ప్రభుత్వం ఉందా సెంట్రల్లో? లేదు కదా. రైతు మీద ప్రేమ ఉంది కేసీఆర్ గారికి, రైతుకి ఎట్లా అందించాలనే తపన ఉండే కేసీఆర్ గారికి, కాబట్టి రైతుకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు. వీళ్ళకి అది లేదు కదా.
కేంద్రం నుంచి సహకారం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఒకవేళ రాకపోతే ఈ రోజు వాళ్ళకి రైతులకు ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది, లేకపోతే రైతులందరూ వచ్చి ధర్నా చేస్తారు. ఖచ్చితంగా ధర్నా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్ టైంకి ఇవ్వకపోతే రైతుల తర్వాత ఎందుకు ఎరువు అవసరం లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇమీడియట్ గా సప్లై చేయాలి. మహేశ్వరంలో కూడా అట్లే ఉంది. మహేశ్వరంలో కూడా ఈరోజు రైతులందరూ కూడా సహకార సంఘం సొసైటీ ఆఫీస్ దగ్గర కూర్చున్నారు. అక్కడ కూడా అట్లాగే వేల మంది కూర్చొని ఉన్నారు. ఇమీడియట్ గా రైతులకి యూరియా సరఫరా చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకోండి. ఒక అగ్రికల్చర్ మినిస్టర్ ఏం మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రికి బాధ్యత లేనట్టు. ముఖ్యమంత్రి గారికి బాధ్యత లేదా? రైతులకు యూరియా అందనప్పుడు ముఖ్యమంత్రిగా మీకు బాధ్యత లేదా? సెంట్రల్ మినిస్టర్ గారేమో పంపించిన అంటున్నారు, మీరేమో రాలేదంటున్నారు. మరి మధ్యలో ఎక్కడ పోయింది? రైతులు ఎందుకు సఫర్ కావాలి? బాధ్యత గల ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ బేస్ చేసుకొని పనిచేస్తారు. కానీ బాధ్యత లేదు కాబట్టి గాలికి వదిలేసి ఏదో నామకే వాస్తే మాట్లాడుతున్నారు. ఎప్పుడన్నా చూసినామా 10 ఏళ్లలో?
చూడలే మేడం.
ఎప్పుడన్నా చెప్పులు చూసినామా?
మాకు తెలివి వచ్చినప్పుడు సార్ ఇంటి ఇబ్బంది.
ఎప్పుడన్నా రైతులు వచ్చి మాకు యూరియా కావాలని ఇట్లా రోడ్డు మీద పడి బాధపడ్డ సందర్భం చూసినామా 10 ఏళ్లలో? ఎందుకంటే ఒక రైతు ఉండే ఆడ పాలన చేస్తాడు. కేసీఆర్ ఒక రైతుగా, రైతు బిడ్డగా రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఏ టైంకి యూరియా అందించాలా, ఏ టైంకి డబ్బులు వేయాలా, కరెంట్ ఎట్లా రావాలా, ఏ టైంకు కొనాలి. కరోనా వచ్చినప్పుడు రైతులు పంటలు పండించి రెడీగా ఉన్నారని అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని మమ్మల్ని అంటే కొనడానికి పొలాల దగ్గర పోయి రైతుల దగ్గర పంట కొనిచ్చిన సందర్భం కేసీఆర్ గారు ఉన్నప్పుడు. కరోనా వచ్చినప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుకున్నారు. మరి ఇప్పుడేమైంది? ప్రభుత్వము అదే సిస్టమ్ ఉంది, అవే రైతు వేదికలు ఉన్నారు, అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ లెక్కలు చెప్తున్నారు మీకు ఎంత ఎంత కావాలి యూరియాని తెచ్చుకోవడానికి. ఇప్పటికి 100 సార్లు పోయిందేమో, 50 సార్లు పోయినట్టు ఢిల్లీకి. మరి ఎందుకు తీసుకురాలే? ఎందుకు తీసుకురాలే అంటే మీకు బాధ్యత లేదు కనీసం.
ఢిల్లీకి పోతే ఆంధ్రాకి వస్తుంది, తెలంగాణకు రాదా యూరియా?
మా రైతు అడుగుతున్నాడు
ఆ ముఖ్యమంత్రి పోయి తెస్తుండు చంద్రబాబు.
ఢిల్లీలో,
ఈయన కేసీఆర్, రేవంత్ రెడ్డికి ఏమైంది?
అదే అడుగుతున్నారు రైతులు. మరి అవతల పక్క రాష్ట్రానికి ఇస్తున్నప్పుడు మన రాష్ట్రానికి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వీళ్ళకి జాతన అయితే లేదా, కొట్లాడానికి ధైర్యం లేదని అడుగుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతారా? కేంద్ర ప్రభుత్వాన్ని బతిలాడతారా? మీరు ఉదయం తీసుకొస్తారా? రైతులకు యూరియా కష్టాలు లేకుండా చూడండి. ఆ విఘ్నేశ్వరుని ఒకటే కోరుతున్నా, ఏ చిన్న పని చేసినా వినాయకుని పూజిస్తాం. నిన్న వినాయక చవితి చేసుకున్నాం. కనీసం వీళ్ళు కళ్ళు మూసుకుంటారు కాబట్టి వీళ్ళకి అర్థమైతలేదు కాబట్టి ప్రభుత్వానికి ఆ విఘ్నేశ్వరుని దయదలిచి రైతులు పడుతున్న ఈ కష్టాల నుండి బయట వెళ్ళాలని కోరుతున్నాను.
ఇందాక కలెక్టర్ గారు.